ఓకే.
చెప్పండి సార్.
కదిరి మండలం ఎర్రదొడ్డి గంగమ్మ ఆలయంలో మురళీకృష్ణ ఈవోగా పనిచేస్తున్నాడు. నిన్న సుమారు పదకొండు గంటల సమయంలో ఆలయం నుంచి వెండి అమ్మవారికి భక్తులు సమర్పించిన వెండి ఆభరణాలు మరియు చీరలు కూడా ఒక ఆటోలో తీసుకొని పోతుండగా రాబడిన సమాచారం మేరకు అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ విషయం గురించి ఉన్నతాధికారులతో విచారణ చేయకుండా చేస్తే తెలిసిన అంశం ఏమనగా, అతనికి ఏ ఉన్నతాధికారి కూడా ఆలయంలో ఆభరణాలు తీసుకుపోవాలని చెప్పలేదు. అందువలన ఆ విధంగా చేయడం చట్టరీత్యా నేరం కాబట్టి టెంపుల్ ఇన్స్పెక్టర్ గారు ఇచ్చిన సమా ఫిర్యాదు మేరకు అతని మీద కేసు నమోదు చేసి ఈ దినము అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. కారణం ఏమంటే, ఆలయంలో ఉండే ఆభరణాలు ఎటువంటి అయినా సరే పై అధికారులు తెలిపి దానికి ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం ప్రొసీజర్ ప్రకారం తీసుకుపోవాలి. అవన్నీ పాటించకుండా వాటిని తీసుకుపోతున్నాడు కాబట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే ఏమేమి ఉన్నాయి సార్?
సార్, అతను ఎంత స్వాధీనం చేసుకుని
ఏమేమి ఉన్నాయి సార్?
అవి ఆభరణాలు భక్తులు సమర్పించిన ఆభరణాలు ఐదు కేజీల ఐదు వందల డెబ్బై మూడు గ్రామాలు గ్రాములు వెండి ఆభరణాలు, గొడుగులు, అమ్మవారికి సమర్పించిన కళ్ళు, కూరలు, రకరకాల ఆభరణాలు, వాటి విలువ సుమారు ఆరు లక్షలు ఉంటుంది. అదేవిధంగా బంగారు ఆభరణాలు one point nine eight grams, వాటి విలువ పంతొమ్మిది వేల మూడు వందలు. చీరలు పదహైదు ఉంటుంది, వాటి విలువ సుమారు నాలుగు వేల మూడు వందలు ఉంటుంది. అతను ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ఈ విధంగా చేయడం చట్టరీత్యా నేరం. అందువలన అతని మీద ఫోర్ not nine కింద ఫోర్ not nine I P C కింద కేసు నమోదు చేసి, అంటే బిఎన్ఎస్లో three one six clause five కింద కేసు నమోదు చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా అందరికీ విజ్ఞప్తి, దేవాలయాలు కానీ ఇతర పవిత్ర స్థలాల్లో ఎవరైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠినంగా చట్ట ప్రకారం వారి మీద చర్యలు తీసుకుంటారు.
ఈ ఈవో కాకుండా ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు సార్? బయట కొద్దిగా చర్చ జరుగుతుంది.
ఇదంతా కూడా దర్యాప్తు జరుగుతూ ఉంది. ఇన్డెప్త్ మేము ఇంతటితో ఆగుకోకుండా దీన్ని పూర్తి దర్యాప్తు చేసి దీని వెనకాల ఎవరైనా ఉన్నా కూడా అతని యొక్క బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, ఫోన్స్ కావచ్చు, అవన్నీ కూడా వెరిఫై చేసి అటువంటి ఎవరైనా ఉంటే కూడా వాటి మీద కూడా వారి మీద కూడా చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం.
అంతే సార్, అక్కడ స్పాట్లో జరిగినప్పుడే
సార్ సార్ ఇంకోటి సార్, ఆ ఆటో ఆటోలో తరలించేటప్పుడు స్థానికులు గ్రామస్తులు పట్టుకొని అతను ఆటోలో తరలించే సమయంలో ఈవో గారి ఫోన్ నుంచి ఒక వైసీపీ నేతకు ఫోన్ పోయింది సార్. అతను ఆ సమయంలో మీరు నేను సాయంత్రం చూసుకుంటాను, మీరు వదిలేసండి ఈవోను అన్నారు.
అవన్నీ కూడా తదు
అదేమన్నా మీ దృష్టికి ఈవో గారు ఏమన్నా?
అదంతా మా దృష్టికి అయితే ఇప్పుడు రాలేదు. మేము అవన్నీ కూడా త్వరగా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తేలుతాయి. అతను అవన్నీ కూడా అనలైజ్ చేస్తాం. అతను not only ఫోనే కాదు, బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా తదుపరి దర్యాప్తులో వెరిఫై చేసి, గతంలో ఇంకా కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇతను ఫలాని పాల పాలపాటి ఆంజనేయ స్వామి గుళ్ళు అవి చేసినాడని ఇవన్నీ కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అవి ఆరోపణలు కానీ రుజువు అయితే వాటి మీద కూడా చర్య తీసుకుంటాం.
ఈవో గారి ఇంట్లో కూడా ఇంకా కొన్ని సోదాలు చేస్తుంటే ఇంకా కొన్ని దొరుకుతుందని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి సార్.
అది కూడా చేస్తాం ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ పెట్టుకునే దానికి వీలు కాదు కాబట్టి ఇమీడియట్గా అతన్ని పంపించేసి తదుపరి దర్యాప్తులో భాగంగా అవన్నీ చేస్తాం.
ఇప్పుడు ఇక్కడ.